అందరికీ నమస్కారం. Welcome to our channel. మన పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ప్రధాని మోదీ గారు ఎప్పటికప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఆయన డబ్బులు అయితే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా ఆయన ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు పంతొమ్మిది విడతల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి తాజాగా మనకు ఇరవై విడత డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆయన కొన్ని అంటే ఒక అలర్ట్ అయితే తీసుకొచ్చారు రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం. మరి ఈ యొక్క ఈ యొక్క పని కనుక చేసుకోకపోతే మీకు డబ్బులు రావని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకి ఇక్కడ క్లారిటీ అయితే ఇచ్చింది. మరి ఇప్పటికే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకి యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఇది మంచి అవకాశం. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఈ పని మీరు ఖచ్చితంగా చేసుకోవాలి. ఈ పని చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ఏం చేయాలి, ఏంటి, మనకి ఏం చేస్తే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు విడుదలవుతుందనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను చాలా క్లారిటీగా అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వెంటనే ఇలా చేయండి. ఇక దీంతో పాటుగా మనకు ఈ ఒక్క పని ఏ పని చేయాలి, ఏంటి, ఏ రైతులకు ముందుగా డబ్బులు వేస్తారు, ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయి, ఎవరికి డబ్బులు పడవనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా అయితే తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక లేట్ చేయకుండా కనుక మనం వివరాలు కనుక చూస్తే రైతులందరికీ కూడా ఏడాదికి ఆరు వేల రూపాయలను పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం అయితే అందిస్తుంది. ఇక ఇటీవల కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిదో విడత పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేసింది. ఇప్పుడు ఇరవై విడత డబ్బులు అయితే మనకు రావాలి రావాల్సి ఉంది. ఇక ఈ డబ్బులను ఈ నెలలోనే విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైపోయింది. ప్రభుత్వం కూడా క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి ఇప్పటికీ డబ్బులను విడుదల చేయాల్సిన కూడా మనకు కొంచెం లేట్ అయితే అయింది. ఎట్టకేలకు మనకు ఈ యొక్క డబ్బులు విడుదలయ్యే అవకాశం ఉంది. దీనిపైన ప్రభుత్వం ఇంకా మనకు అధికారిక ప్రకటన అయితే చేయలేదు. ఇక రైతులకు మనకు ఆర్థిక ప్రయోజనాలు అందించేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజనను అయితే ప్రారంభించింది. ఈ పథకంలో రైతులు ఏటా మూడు విడతలుగా ఈ పీఎం కిసాన్ సాయాన్ని విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలను అయితే అందుకుంటూ ఉన్నారు. మరి ప్రతి విడతలో కూడా రైతుల ఖాతాల్లోకి రెండు వేల రూపాయలు వస్తూ ఉన్నాయి. అంటే రైతులకు సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఇస్తే ఇస్తూ ఉంది. మరి ఇటీవల ప్రభుత్వం విడుదల చేసినటువంటి పంతొమ్మిదో విడత డబ్బులు కూడా రైతులకు జమ కావడం జరిగింది. కొంతమందికి జమ అయ్యాయి, కొంతమందికి జమ కాలేదు. మరి జమ కాని వారికి కూడా ఇక్కడ ఇబ్బంది లేదు, జమ కాని వారికి మళ్ళీ కూడా డబ్బులు జమ అవుతాయి. అది మంచి విషయమే. ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఈ యొక్క అప్డేట్ అయితే ఇస్తూ ఉంటుంది. మరి పంతొమ్మిదో విడత డబ్బులు అయితే అయిపోయింది కాబట్టి ఇంక ఇరవై విడత డబ్బులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఈ విడ ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులను విడుదల చేసే అవకాశం ఉందని చెప్పి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. దీనిపైన ఇంకా మనకు అధికారిక సమాచారం అయితే రావాల్సి ఉంది, అంటే అధికారికంగా ప్రకటన అయితే చేయాల్సి ఉంది. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కోటికి పైగా రైతులు, దేశవ్యాప్తంగా పది కోట్ల మంది రైతులైతే మనకు డబ్బులు అయితే పొందుతూ ఉన్నారు. మరి పీఎం కిసాన్ రావాలంటే ముఖ్యంగా మనకు ఈకేవైసీ అనేది అవసరం. ఇక పంతొమ్మిదో విడత కూడా డబ్బులు పడిన వారికి ఈకేవైసీ ప్రాబ్లం వల్ల డబ్బులు పడి ఉండకపోవచ్చు. మరి ఈకేవైసీ మీరు కంప్లీట్ చేయాలి. ఇక ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేసిన రైతులకు పీఎం కిసాన్ ప్రయోజనాలు అందుబాటులో ఉంటాయి. మరి పీఎం కిసాన్ యోజన నిబంధనల ప్రకారం ఈకేవైసీ అనేది తప్పనిసరి అనమాట. ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయనటువంటి రైతులు పథకం ప్రయోజనాలను పొందలేరు. రైతులు ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఈకేవైసీని అయితే చేసుకోవచ్చు. ఇది కాకుండా వారు ఆన్లైన్లో భూమికి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా ఇచ్చి మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. అంటే ఈకేవైసీ చేసుకోవడానికి మీరు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్లో లేదా మనకు ఇంట్లో కూర్చుని కూడా మీకు ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. మరి ఈకేవైసీని ఎలా చేయాలని చూస్తే ముందుగా మీరు పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళాలి. అక్కడ వెళ్ళిన తర్వాత మీకు ఈకేవైసీ అనేది ఆప్షన్ కనిపిస్తుంది. మరి ఆ ఈకేవైసీ ఆప్షన్ మీరు ఎంచుకోవాలి. అక్కడ ఈకేవైసీ ఆప్షన్ అనేది ఓపెన్ చేసిన తర్వాత ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. అక్కడ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఏదైతే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ ఉందో ఆ ఫోన్కు ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీ మీరు ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. మొబైల్ నెంబర్ సహాయంతో పీఎం కిసాన్ యోజనకు లాగిన్ అయిన తర్వాత మీరు మీ భూమి ధృవీకరణకు ఎంపికకు వెళ్ళి భూమి పత్రాలను సమర్పించవచ్చు. ప్రభుత్వం పథకం నిబంధనలను కఠినతరం అయితే చేసిందనమాట. ఎందుకంటే చాలామంది రైతులు అర్హత లేకపోయినా కూడా ఈ పీఎం కిసాన్ పొందుతున్నారని అటువంటి వారందరినీ కూడా తొలగించాలని చెప్పి నిర్ణయం తీసుకుని తొలగించడానికి ప్రభుత్వం చాలా రూల్స్ని అయితే కొత్త రూల్స్ని అయితే తీసుకురావడం జరిగింది ఈ యొక్క పథకానికి సంబంధించి. మరి మీరు ఈకేవైసీ ఈ మీ భూమి వెరిఫికేషన్ కనుక చేసుకోకపోతే మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ప్రయోజనాలను అయితే కోల్పోయే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా మనకు ఎప్పటికప్పుడు మనకు రైతులకు అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంది. మరి ఇప్పటి వరకు కూడా రైతులైతే ఈ యొక్క పథకం ప్రయోజనాలను పొందుతూ ఉన్నారు ఎలా పడితే అలా. మరి ఇప్పటి నుంచి అలా కాదు, ఇరవై విడత నుంచి పూర్తిగా మార్చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. పూర్తిగా మార్చేసి కేవలం అర్హతలు ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే అందించబోతుందన్నమాట. ఇక కాబట్టి మీరు ఈ పథకం ప్రయోజనాలను అయితే కోల్పోతారు. ఇక లబ్ధిదారుల జాబితాలో కూడా అంటే అర్హుల లిస్టులో మీ పేరుందా లేదా అని కూడా మీరు చెక్ చేసుకోండి ఒకసారి. మీరు ఈకేవైసీ చేసుకున్నట్లయితే మీరు పథకం లబ్ధిదారుల జాబితాలో మీ పేరును తనిఖీ చేయొచ్చు, అంటే చెక్ చేసుకోవచ్చు అనమాట. జాబితాలో పేరును చెక్ చేసుకున్న తర్వాత మీకు పీఎం కిసాన్ ఇరవై విడత వస్తుందో లేదో మీకు తెలిసిపోతుంది. ఇక మనకి యొక్క అర్హుల జాబితాలో పేరును ఎలా చెక్ చేసుకోవాలో మనకు ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. మీరు సేమ్ మీ ఫోన్లోనే మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేస్తే మీరు అక్కడ మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, అలాగే మీ యొక్క పంచాయతీ పేరు, మీ యొక్క ఊరి పేరు అవన్నీ కూడా ఇచ్చేసి దాని తర్వాత మనకు కింద క్లిక్ చేసినట్లయితే మీకు అక్కడ జాబితా అనేది పూర్తి జాబితా అనేది ఓపెన్ అవుతుంది. మరి ఈ జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి అక్కడ ఆ విధంగా చెక్ చేసుకుని మీరు యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే పొందవచ్చు. మరి ఇక ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా ఉంది. అంటే ఎవరికి ఇవ్వాలి అంటే వారికి మాత్రమే ఇవ్వాలి, అర్హు అర్హులకు మాత్రమే ఇవ్వాలని చెప్పి మనకి యొక్క పథకాన్ని ప్రారంభిస్తూ ఉందన్నమాట. మరి ఇక ఇరవై విడతను ఈ నెల ఇరవై ఆరు పైన నుంచి కూడా డబ్బులు జమ చేసే అవకాశం అయితే ఉంది రైతుల ఖాతాల్లోకి. మరి డబ్బులు ఆ విధంగా జమ అవుతాయి కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ పీఎం కిసాన్ డబ్బులు రావాలి అంటే మనకు దాదాపు ఈ యొక్క ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇక వీటితో పాటు కేంద్ర ప్రభుత్వం ఇటీవల మనకు రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతు గుర్తింపు కార్డు ద్వారా కూడా రైతులు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డును పొందితేనే మీకు కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా మీకు సహాయాన్ని అయితే అందించడం జరుగుతుందన్నమాట. మీరు ఏం చేయాలంటే ఈ రైతు గుర్తింపు కార్డు పొందాలి అంటే మన ఏపీలో ఉన్న రైతులైతే మనకు ఎవరైతే మనకు ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మీరు ఏపీలో ఉన్న రైతులైతే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు మీ యొక్క one B xerox, Aadhaar card, phone number ఇవి ఉంటే చాలు, మీరు రైతు గుర్తింపు కార్డుకి అయితే అప్లై చేసుకోవచ్చు. అంటే ఫార్మర్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు ఎప్పుడైతే ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు తెలంగాణలోని రైతులు మనకు ఏఈఓ గారిని కలిసి అక్కడ ఏ విధంగా అప్లై చేసుకోవాలో తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక ఈ రైతు గుర్తింపు కార్డుకు రిజిస్ట్రేషన్ కనుక చేసుకుంటే మీకు కూడా మనకు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు రిజిస్ట్రేషన్ ద్వారా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మీరు ఈ విధంగా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే అందిస్తాయి. కాబట్టి మీరు ఈ రైతు గుర్తింపు కార్డు కూడా చాలా ఉంటేనే మీకు పీఎం కిసాన్ ఇరవై విడత వస్తుందండి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. పీఎం కిసాన్ ఇరవై విడత రావాలి అంటే ఖచ్చితంగా మీకు రైతు గుర్తింపు కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. రైతు గుర్తింపు కార్డు లేకపోతే మీకు ఈ పీఎం కిసాన్ ఇరవై విడత వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోండి. గుర్తింపు కార్డు ఉంటే మీకు తప్పకుండా ఈ పీఎం కిసాన్ సాయం అయితే అందుతుంది. కాబట్టి మీరు ఒకసారి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ రైతు గుర్తింపు కార్డుకు మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీకు అనేక విధాలుగా కూడా మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా. మరి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా మన రైతుల కోసం అయితే తీసుకొచ్చింది. అలాగే మనకు రైతు భరో రైతు భరోసా ద్వారా కూడా తెలంగాణ ప్రభుత్వం రైతులకైతే డబ్బులను అయితే అందిస్తూ ఉంది. మరి ఈ విధంగా అనేక విధాలుగా కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కూడా తప్పకుండా మీరు ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకుని మనకి ఈ విధంగా మనకు చేసినట్లయితే ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా మీరు తప్పకుండా ఇలా చేస్తే కనుక మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి మనకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీరు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకునే యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులను అయితే విడుదల చేసి ఇరవై విడత డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. మరి తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది మీ ఛానల్. మీరు తప్పకుండా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన లబ్ధిని పొందాలి అంటే మీరు ఈ విధంగా చేసుకుని పీఎం కిసాన్ సాయాన్ని అయితే ఎప్పటికప్పుడు మీరు పొందొచ్చు. ఇప్పటికే అర్హుల జాబితా కూడా సిద్ధంగా ఉంది. అర్హుల జాబితాలో కూడా మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి తెలుసుకోండి. ఒకవేళ పేరు లేకపోతే పేరు మళ్ళీ కూడా చెక్ చేసుకోండి ఆ వెబ్సైట్లోకి వెళ్ళి. ఆ విధంగా చెక్ చేసుకుని మీరు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క డబ్బులను అయితే అందిస్తూ ఉంటాయి. మీకు ప్రతి పథకం ద్వారా లబ్ధి అనేది జరుగుతుంది. ఇదే అప్డేటు పీఎం కిసాన్కి సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.